అందరికీ నమస్కారం. Welcome to Timeless Treasure YouTube channel అండి. ఈరోజు నేను మీకు First war of independence 5 రూపాయల కాయిన్లోని కొన్ని డిఫరెంట్ వెరైటీస్, అంటే ఎఫ్ఎస్ఎస్ మెటల్లోని మ్యూల్ వెరైటీస్ కానీ, Circulation స్ట్రైక్ కాయిన్స్ కానీ, and die crack errors and edge varieties, ఇలాంటి కొన్ని వెరైటీ ఆఫ్ కాయిన్స్ First War of ఇండిపెండెన్స్లోని కొన్ని కాయిన్స్ నేను మీకు ఇప్పుడు చూపిస్తానండి. ఇవి నా కలెక్షన్లోని కాయిన్స్ అండి. అండ్ వీటి మార్కెట్ వాల్యుయేషన్స్ కూడా నేను మీకు ఈరోజు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవి యూఎన్సీ కండిషన్లో ఎంత వాల్యూ ఉంటాయి అండ్ నార్మల్ కండిషన్లో ఎంత వాల్యూ ఉన్నాయి, ఇవన్నీ డీటెయిల్గా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ వీడియోని చివరి దాకా చూడండి. అండ్ ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా స్క్రీన్ మీద, దీంట్లోని టూ వెరైటీస్ ఆఫ్ కాయిన్స్ ఉన్నాయండి. ఒకటి ఎఫ్ఎస్ఎస్ మెటల్ అండ్ ఇంకొకటి కాపర్ నికల్ మెటల్ అండి. రెండు కూడా సింగిల్ మింట్ కాయిన్స్ అండి. ముంబై మింట్ ద్వారా ప్రింట్ అయినాయి ఇవి రెండు, 2007లో ప్రింట్ అయినాయి. అండ్ ఎఫ్ఎస్ఎస్ మెటల్లో నాకు తెలిసినవి ఫోర్ వెరైటీస్ ఉన్నాయండి. ఒకటి రెగ్యులర్ కాయిన్ అండి, మామూలు మన సర్క్యులేషన్లో కనిపించే కాయిన్. ఇంకొకటి మ్యూల్ వెరైటీ అండి. ఇది first, I mean, copper nickel డైని యూస్ చేయటం వల్ల యూస్ చేసి ప్రింట్ చేసిన కాయిన్ అండి. ఇది మ్యూల్ కాయిన్. అండ్ వీటిలో ఎడ్జ్ వెరైటీస్ అండి, అంటే ఎడ్జ్, ఈ ప్లెయిన్ ఎడ్జ్ వెరైటీ కాయిన్స్ అండి. అండ్ ఇంకొకటి డై క్రాక్ ఎర్రర్ అండి. ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా డై క్రాక్ ఇవి. అండ్ కాపర్ నికల్లో టూ వెరైటీస్ ఉన్నాయండి. వెరైటీ అని కాదు, కాపర్ నికల్లో సింగిల్ వెరైటీ, అది Circulation స్ట్రైక్ అండి. అండ్ ఇంకొకటి యుఎన్సి సెట్ కాయిన్ అండి. ఈ Circulation సెట్ కాయిన్ ఏదైతే ఉందో ఇది అన్నిటికన్నా రేర్ కాయిన్ అండి. అండ్ దీని వాల్యుయేషన్ కూడా చాలా ఎక్కువ ఉంది. అండ్ యుఎన్సి సెట్లో దీని వాల్యుయేషన్ 8,000 వరకు ఉందండి, UNC set coin value. And మీకు డీటెయిల్గా చూపిస్తాను ఆ మ్యూల్ వెరైటీని ఎలా ఐడెంటిఫై చేయాలి ఏంటని. ఇది UNC condition, UNC set coin అండి ఇది. అండ్ ఇది మన రెగ్యులర్ ఎఫ్ఎస్ఎస్ మెటల్ కాయిన్ అండి. అండ్ ఇది మ్యూల్, ఎఫ్ఎస్ఎస్ మెటల్లోని మ్యూల్ కాయిన్ అండి. ఈ రెగ్యులర్ కాయిన్ ఏదైతే ఉందో దీనికి త్రీ బ్యాక్స్ ఉంటాయండి. ఇక్కడ చూసారు కదా, ఇవి త్రీ ఉంటాయండి, త్రీ బ్యాక్స్ మాత్రమే ఉంటాయి. అండ్ అదే మ్యూల్ కాయిన్కి ఫోర్ బ్యాక్స్ ఉంటాయండి. చూసారు కదా, four backs, 1 2 3 4, four backs. ఇవి ఎందుకు ఇలా అంటే ఇది మన ప్రూఫ్ సెట్ కాయిన్ని యూస్ చేసి ప్రింట్ చేయటం వల్ల దీన్ని మ్యూల్ అంటామండి. చూడండి, ప్రూఫ్ సెట్ కాయిన్ ఏదైతే ఉందో యుఎన్సి సెట్ కాయిన్ది, ఇక్కడ వీటికి ఫోర్ ఉన్నాయండి, ఫోర్ బ్యాక్స్ ఉంటాయి. సో నార్మల్ కాయిన్కి త్రీ బ్యాక్స్ ఉంటాయండి ఎఫ్ఎస్ఎస్ మెటల్లో. కనిపిస్తుంది కదండి క్లియర్గా.
ఇవి 3 బ్యాగ్స్ ఉంటాయండి రెగ్యులర్ కాయిన్కి. అండ్ యుఎన్సి సెట్ కాయిన్లో 4 బ్యాగ్స్, అదే కాయిన్ దీని మీద ప్రింట్ అవడం వల్ల దీనికి కూడా 4 బ్యాగ్స్ అండి. సో ఇది మ్యూల్ కాయిన్ అని చెప్పి పిలుస్తారండి. మీకు ఈ వీటిల్లో నార్మల్ ఈ యుఎన్సి కండిషన్లో అంటే ఫస్ట్ వార్ ఎఫ్ఎస్ఎస్ మెటల్లోని కాయిన్ ఏదైతే ఉందో ఇది యుఎన్సి కండిషన్లో 200 రూపీస్ వరకు దీని వాల్యుయేషన్ ఉందండి. అండ్ మ్యూల్ కాయిన్ ఏదైతే ఉందో ఇది అప్రాక్సిమేట్లీ ఒక 1000-1500 రూపీస్ యుఎన్సి కండిషన్లో దీని వాల్యుయేషన్ ఉందండి. అండ్ వీటిల్లో 2 వెరైటీస్ ఎఫ్ఎస్ఎస్లో నాకు తెలిసిన ఒక 2 వెరైటీస్ ఉన్నాయండి. నేను ముందుకు చూపించినట్టుగా ఈ ప్లెయిన్ ఎడ్జ్ వెరైటీ అండి, ఇది ఎడ్జ్ వెరైటీ. ఇది నాకు తెలిసిన నేను తీసిన ప్రైస్ ప్రకారం అయితే ఒక 300 ఆ ప్రైస్లో తీస్తున్నానండి. అంతకన్నా ఎక్కువ వాల్యుయేషన్ ఏం లేదు. బట్ మార్కెట్ వాల్యుయేషన్ అంటే డిమాండ్ అంటే కలెక్టర్ ఒక ఇంపార్టెన్స్ని బట్టి దాని వాల్యుయేషన్ ఉంటుందండి, అంతకు మించి ఉండదు. అండ్ దీంట్లో ఇంకొక వెరైటీ ఏంటంటే డై క్రాక్ ఎర్రర్ అండి. మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా, ఇది ఇక్కడ క్రాక్ వచ్చింది. సో ఇది డై క్రాక్ ఎర్రర్ అండి. ఇది కూడా మార్కెట్ వాల్యుయేషన్లో అంత రేర్ కానీ ప్రస్తుతానికైతే రేర్ అని నేనైతే చెప్పనండి. ఇది కూడా ఒక 300 to 500 rupees ఈ బిట్వీన్లోనే ఇది నేను పర్చేస్ చేశానండి. అండ్ వీటిల్లో అత్యంత రేర్ కాయిన్ అంటే కాస్ట్లీయెస్ట్ కాయిన్ అని చెప్పచ్చు దీంట్లో ఇది Circulation కాయిన్ అండి. సో ఈ ఫస్ట్ వార్ ఏదైతే ఉందో కాపర్ నికల్ కాయిన్లో Circulation కాయిన్లో ప్రింట్ అయిన కాయిన్ అండి. ఇది Circulation స్ట్రైక్ కాయిన్ అంటారు దీన్ని. ఈ కాయిన్ వాల్యూ యుఎన్సి కండిషన్లో 25,000 వరకు ఉందండి, అప్రాక్సిమేట్లీ 25,000 వరకు ఉందండి. ఇది యుఎన్సి సెట్ కాయిన్ అండి, ఇది circulation set coin. So UNC coin value 8,000 వరకు ఉందండి. Circulation కాయిన్ మాత్రం 25,000 దాకా ఉందండి. ఇది యుఎన్సి కండిషన్లో వీటి వాల్యూ అంత ఉంటుందండి. నా దగ్గర ఉన్న కాయిన్ ఇది చేతిలో మీరు కనిపిస్తుంది అయితే UNC set coin, UNC condition coin కాదండి, ఇది fine to extra fine condition coin. దీని వాల్యుయేషన్ 25,000 ఉండదండి, ఇంకా తక్కువే ఉంటుంది. బట్ ఇది పోను పోను బాగా రేర్ కాయిన్గా కన్సిడర్ చేస్తున్నారండి. నాకు తెలిసిన market valuation, current market valuation కూడా చాలా ఎక్కువగా ఉందండి. అప్రాక్సిమేట్లీ 25,000 to 30,000 వరకు ఉందండి యుఎన్సి కండిషన్లో ఈ కాయిన్ దొరికితే. అండ్ వీటిని గ్రేడ్ చేయిస్తే ఇంకా వాల్యుయేషన్ పెరుగుతుందండి. ఇలాంటి కాయిన్స్ మీ దగ్గర ఉంటే నాకు వాట్సాప్ నెంబర్లో మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ ఇక్కడ కింద డిస్ప్లే చేస్తాను. ఇలాంటి కాయిన్స్ మీ దగ్గర ఉంటే నేను తీసుకుంటానండి. రేర్ కాయిన్స్ మాత్రమే తీసుకుంటాను, అన్ని కాయిన్స్ తీసుకోనండి. ఇలాంటి డీటెయిల్ వీడియో కోసం, ఇలాంటి మరికొన్ని డీటెయిల్ వీడియోస్ కోసం please like and subscribe to Timeless Treasure YouTube channel అండి. Thank you.